Hello guys, welcome back to my channel. ఈరోజు ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి.
కల్పనా చావ్లా ఈమె ఒక ఇండియన్ అమెరికన్ వ్యోమగామి, వ్యోమనౌక యంత్ర నిపుణురాలు. భారతదేశంలోని హర్యానా రాష్ట్రంలో జన్మించారు. అంతరిక్షంలోకి వెళ్లిన తొలి భారతీయ మహిళగా ఖ్యాతి గడించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదటిసారిగా కొలంబియా స్పేస్ షటిల్లో రోబోటిక్ ఆర్మ్ ఆపరేటర్గా ఆమె అంతరిక్షంలోకి వెళ్లారు. రెండు వేల మూడులో రెండవసారి అదే రకమైన స్పేస్ షటిల్లో ఆమె అంతరిక్ష ప్రయాణం చేశారు. ఆ నౌక ప్రమాదానికి గురవడంతో మరణించిన ఏడు మంది సిబ్బందిలో ఈమె కూడా ఒకరు. రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన వారు ప్రయాణిస్తున్న అంతరిక్ష నౌక భూ వాతావరణంలోకి ప్రవేశిస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. ఆమె మరణానంతరం Congressional Space Medal of Honor అందించారు. పలు వీధులు, విశ్వవిద్యాలయాలు, సంస్థలు ఈమె పేరు మీదుగా నామకరణం చేశారు. భారతదేశంలో కూడా ఆమెకు జాతీయ హీరోగా గుర్తింపు లభించింది. కల్పనా చావ్లా గారు భారతదేశంలోని హర్యానా రాష్ట్రంలోని కర్నల్ పట్టణంలో పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పదిహేడవ తేదీన జన్మించడం జరిగింది. అయితే ఆమె పాఠశాలలో చేరేటప్పుడు రికార్డుల ప్రకారం అధికారిక జన్మదినం జూలై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటికి మార్చారు. తల్లిదండ్రులకు ఈమె చివరి సంతానం. సునీత, దీప, సంజయ్ల తర్వాత ఈమె జన్మించారు. ఇంట్లో అందరూ ముద్దుగా మౌంటు అని పిలిచేవారట. అయితే కల్పనా చావ్లా కులీన కుటుంబంలో అయితే పుట్టలేదు. తండ్రి బనారసి లాల్ చావ్లా సాధారణ వ్యాపారి. కల్పనపై ఆ ప్రభావం అయితే ఎంతో కొంత పడిందనే చెప్పుకోవచ్చు. పేదరికం నుంచి ఆయన పైకెదిగారు. పట్టుదల, అందుకు తగిన కృషి ఉంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించిన వ్యక్తి ఆయన. చిన్నగా టైర్ల వ్యాపారాన్ని ప్రారంభించిన ఆయన తొలుత ఎన్నో కష్టనష్టాలకు గురయ్యారు. అయినా దాన్ని వదలకుండా అనుకున్నది అనుకున్నట్టుగా సాధించిన వ్యక్తి ఆయన. అప్పటి వరకు టైర్ల తయారీకి విదేశీ యంత్రాన్ని ఉపయోగించేవారు. ఆ క్రమంలో ఆయన దేశీయంగానే ఆ యంత్రాన్ని రూపొందించారు. చివరికి బనారసీలాల్ శ్రమ అయితే ఫలించింది. రాష్ట్రపతి నుంచి కూడా అభినందనలు అందుకున్నారు. తర్వాత డబ్బు కోసం బనారసి కుటుంబం ఇబ్బందే పడలేదు. ఆడపిల్ల అయినా జీవితంలో ఏదో సాధించాలని తపన కల్పనలో పాతుకుపోవటానికి తండ్రే కారణమయ్యారు. పరిస్థితులు ఎలాగున్నా కన్నకలలు నిజం చేసుకోవటమే అంతిమ లక్ష్యం అన్నమాట. నా తండ్రి జీవితంలో ఎలా అయితే నిజమయ్యాయో ఫలితంగా అవే నాలోనూ జీర్ణించుకుపోయాయి. అందుకు నాన్నే కారణం అంటూ తొలి అంతరిక్షయానం తర్వాత జరిగిన ముఖాముఖిలో తన ఆలోచనలు ఏ విధంగా ప్రభావితమైంది కల్పన వివరించారు. కల్పనా చావ్లా ముందుగా కర్నాల్లో ఉన్న టైగరో పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. తోటి పిల్లలంతా కామిక్ పుస్తకాలు చదువుతూ బార్బీ బొమ్మల్లా అలంకరించుకునే వయసులో ఆమె తెల్లవారుజామునే లేచి సైకిల్పై బడికెళ్లేవారట. బడిలో చిత్రలేఖన పాఠాల్లో విమానం బొమ్మలు గీయటానికి ఇష్టపడేవారట. ఈమె సోదరుడు సంజయ్ చావ్లా కమర్షియల్ పైలట్ కావాలని కలలు కనేవాడట. తన గదిలో విమానాల బొమ్మలతోనే అలంకరించేవాడట. అవి కల్పనలో స్ఫూర్తిని కలిగించాయి. కల్పన తన కలలను నిజం చేసుకోవడానికి ఈమె సోదరుడు సంజయ్ ప్రోత్సాహం ఎంతో ఉంది. ఇద్దరు కలలు ఒకటే, అదేంటంటే ఆకాశంలో ఎగరటం.
పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈమె అమెరికా వెళ్ళి అక్కడ టెక్సాస్ విశ్వవిద్యాలయం నుండి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చావ్లా రెండవ మాస్టర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని, ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో పీహెచ్డీని బౌల్డర్లో ఉన్న కోలోరాడో విశ్వవిద్యాలయం నుంచి పొందారు. అందమైన భవిష్యత్తు కోసం కలలు కంటూ గాలిలో మేడలు కట్టకుండా జీవిత లక్ష్యాన్ని సాధించుకున్న మహిళ కల్పనా చావ్లా. చదువులో ఎప్పుడూ ముందే ఉండేది. ఈమెను ఎక్స్ట్రా వెయిట్గా ఉపాధ్యాయులు పేర్కొనేవారు.
సహజంగా ఒక వ్యక్తి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య వయసులో కెరీర్ని ప్రారంభించిన అప్పటి నుంచి ఓ పదిహేనేళ్లు కష్టపడితే గాని పేరు రాదు. కానీ కల్పన గారికి పిన్న వయసులోనే గొప్ప వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. ఈమె నాసాలో ఉద్యోగానికి దరఖాస్తు చేసినప్పుడు ఈమెతో రెండు వేల మంది పోటీ పడ్డారు. అయితే ఈమె మాత్రమే నాసా శాస్త్రవేత్తగా ఎంపికయ్యారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఆమె కృషి, పట్టుదల ఎంత గొప్పవో. తల్లిదండ్రులు సాంప్రదాయవాదులే అయినా కొత్త పద్ధతులను ఎప్పుడూ ఆహ్వానించేవారని ఆమె అంటారు. తన కెరియర్ను వారెప్పుడూ అడ్డుకోలేదని, తాను కోరుకున్న దానికి ఆమోదం తెలిపేవారని అన్నారు. ఆమె కాలిఫోర్నియాలో ఓ కంపెనీ ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. పరిశోధనా శాస్త్రవేత్తగా అక్కడెంతో అనుభవం గడించారు. ఏరోడైనమిక్స్ ఉపయోగానికి సంబంధించిన సమర్థమైన మెలకువలు నేర్చుకున్నారు. Simulation analysis of flow physics తదితర వైవిధ్యమున్న అంశాలను శోధించారు. ఇదంతా నేషనల్ ఏరోనాటిక్స్ అండ్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్కు దరఖాస్తు చేయకముందే జరిగింది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో విమానయాన శిక్షకుడు, విమాన చోదక శాస్త్ర రచయిత అయిన జిన్ పియర్ హరిషన్ను వివాహం చేసుకున్న తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో యునైటెడ్ స్టేట్స్ దేశ పౌరసత్వం పొందారు. అయితే కెరియర్ ప్లాన్ గురించి నాసాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కల్పన గారు ఇట్లా మాట్లాడారు. మేం ఉన్నత పాఠశాలలో చదువుకున్నప్పుడు మేం కర్నాల్ అనే చిన్న ఊర్లో ఉండేవాళ్ళం. ఆ ఊర్లో ఫ్లయింగ్ క్లబ్ ఉండటం మాకు చాలానే కలిసి వచ్చింది. నేను నా బ్రదర్ సైకిల్ తొక్కుతూ ఊళ్ళో తిరుగుతూ ఉంటే ఆకాశంలో విమానాలు కనిపించేవి. ఇద్దరికీ వాటిల్లో ప్రయాణించాలని ఉండేది. ఒకసారి నాన్నను అడిగితే ఫ్లయింగ్ క్లబ్కు తీసుకువెళ్ళి ఆ విమానంలో ప్రయాణించే అవకాశం కల్పించారు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్కు సంబంధించి ఇదే నా తొలి అనుభవం. ఎదిగే కొద్దీ జేఆర్డి టాటా గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాను. తొలిసారి మన దేశంలో విమానాలను నడిపింది ఈయనే. ఆనాడు టాటా నడిపిన విమానాన్ని కూడా నేను చూశాను. విమానాన్ని చూసిన రోజుల్లో ఆయన ఏం చేసింది తెలుసుకోగానే నా ఆలోచనలు అలా అలా మబ్బుల్లో తేలిపోయాయి. ఉన్నత పాఠశాలలో చదువుతున్నప్పుడు నీవు ఏం కావాలనుకుంటున్నావు అని అడిగినప్పుడు ఏరోస్పేస్ ఇంజనీర్ అని టక్కున చెప్పేదాన్ని. అది నాకు ఇంకా గుర్తే. పదో తరగతి తర్వాత ఇంటర్లో చేరాలంటే ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలన్నది ముందే నిర్ణయించుకోవాల్సి ఉండేది. నేను ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కావాలని అనుకున్నందున లెక్కలు, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం చదవాలని నిర్ణయించుకున్నాను. ఇంజనీరింగ్ ముందే ఈ అంశాల్లో ప్రావీణ్యం సంపాదించాలి. తరువాత పంజాబ్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో సీటు వచ్చింది. అప్పట్లో నా లక్ష్యం ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కావడమే. వ్యోమగామి అవుతానని ఆ రోజుల్లో నేను ఊహించలేదు. ఎయిర్ క్రాఫ్ట్ ఇంజనీరింగ్ కావాలని కోరుకున్నాను. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం కూడా తరగతి గదిలో అడిగినప్పుడు ఫ్లైట్ ఇంజనీర్ అవుతానని చెప్పాను. అప్పట్లో ఫ్లైట్ ఇంజనీర్ అంటే ఏం చేస్తారో కూడా నాకు అవగాహన లేదు.
నేను అను
అనుకున్న ఎయిర్ క్రాఫ్ట్ డిజైనింగ్ కు ఫ్లైట్ ఇంజనీరింగ్ కు సంబంధమే లేదు. వ్యోమగామిగా ఒక రకంగా చేస్తున్నది ఫ్లైట్ ఇంజనీరింగ్ గానే కదా. ఇంజనీరింగ్ కళాశాలలో నాతో పాటు ఏడుగురే అమ్మాయిలు. వాళ్ళల్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేసింది నేను ఒక్కదాన్నే. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కావాలనుకున్నప్పుడు మా ప్రధానోపాధ్యాయులు వద్దన్నారు. చాలా కష్టమని ఎలక్ట్రికల్ గానీ మెకానికల్ గానీ తీసుకోమన్నారు. ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఇవ్వండి, లేదంటే నేను ఇంటికి వెళ్ళిపోతానంటూ చెప్పాను. చివరికి వారికి ఇవ్వక తప్పలేదు. నీకు అందుబాటులో ఉన్నది లేనిది అని కాదు, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఆ వైపు మాత్రమే ప్రయాణించాలి అని మాత్రమే నేను యువతకు సూచించగలను అని తన ఇంటర్వ్యూలో చెప్పారు కల్పనా చావ్లా.
అయితే ఈమెకు స్నేహితులన్నా, కుటుంబ సభ్యులన్నా, చదువు చెప్పిన ఉపాధ్యాయులన్నా కల్పనకు ఎనలేని అభిమానం. ఎక్కడున్నా మనసుకు దగ్గరైన వారందరితోనూ భావాలను పంచుకునేవారు. కొత్త కొత్త లోకాలకు వెళ్తున్నట్లు భావిస్తూ ఊహల లోకాల్లోనే విహరిస్తూ ఉండేవాళ్ళు. తరచూ స్నేహితులందరితో కలిసి పార్కులకు కూడా వెళ్తుండేవాళ్ళట. అలా ఒకసారి పార్కుకు వెళ్ళిన కల్పన, మనం ఇక్కడ లేనట్లు ఊహించుకుందాం, ఇప్పుడు ఎక్కడో తెలియని దిగాంతాల ఆవలికి వెళ్ళిపోయాం, అక్కడే ఎంతో ఆనందంగా ఉన్నాం అంటూ తనతో పాటు స్నేహితులను కూడా ఊహాలోకాల్లోకి తీసుకెళ్లిపోయేవారట. ఈమె ఊహలు ఈమె ఊహించిన దానికన్నా ఎక్కువగా తీరాలను దాటి వెళ్ళాయి. తర్వాత తర్వాత ఈమె వ్యోమగామిగా, అంతరిక్ష శాస్త్రవేత్తగా ఎదగటానికి పునాదిగా ఈ ఊహలే ఉపకరించాయి. ఇంటర్ పాస్ అయిన తర్వాత కల్పనకు సమస్య ఎదురైంది. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కావాలన్న కోరికను తండ్రి వద్ద బయటపెట్టారు. తండ్రి అంగీకరించలేదు. గౌరవప్రదమైన వైద్య వృత్తిని స్వీకరించాలని సూచించారు. ఏదైనా విషయాన్ని ఒకటికి రెండు సార్లు నమ్మకంగా చెబితే తండ్రి కాదు అనరని కల్పన విశ్వాసం. ఈమె అనుకున్నట్లే జరిగింది. కల్పనే గెలిచారు. చండీగఢ్లోని పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పట్టా చేతికొచ్చింది. ఆమెకి ఇంకా పై చదువులు చదవాలని ఉంది. అమెరికాకు వెళ్లాలన్న తన ఆకాంక్షను తండ్రి వద్ద బయటపెట్టారు. తండ్రి అయితే వీల్లేదనే చెప్పారు. అందరిలాగే పెళ్లి చేసుకుని స్థిరపడాలన్నది ఆయన కోరిక. ఈమె అంగీకరించలేదు. తుదకు తండ్రిని ఒప్పించి తన మాటే నెగ్గించుకున్నారు. అమెరికా వెళ్లిన చాలా కాలానికి ఫ్రెంచ్ ఫ్లయింగ్ ఇన్స్ట్రక్టర్, వైమానిక వ్యవహారాల రచయిత జీన్ పియర్రా హరీషన్ను తన భర్తగా చేసుకున్నారు. మాస్టర్స్ డిగ్రీ చదివేందుకు అమెరికాలోని టెక్సాస్ విశ్వవిద్యాలయంలో వాలారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అది కూడా పూర్తయింది. కొలరాడో యూనివర్సిటీలో పీహెచ్డీ చేసి నాలుగేళ్ల తర్వాత డాక్టరేట్ పొందారు. కాలిఫోర్నియాలోని ఒక కంపెనీలో ఉపాధ్యక్షురాలిగా పనిచేశారు. పరిశోధనా శాస్త్రవేత్తగా అక్కడెంతో అనుభవం గడించారు. ఏరోడైనమిక్స్ ఉపయోగానికి సంబంధించి సమర్థమైన మెలకువలు నేర్చుకున్నారు. Simulation analysis of flow physics తదితర వైవిధ్యమున్న అంశాలను శోధించారు. అయితే ఇదంతా నాసాకు దరఖాస్తు చేయకముందే జరిగింది. అయితే ఇప్పుడు నాసా శాస్త్రవేత్తగా ఎలా ఎంపికయ్యారనేది ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారి కల్పనా చావ్లా పేరు ప్రపంచానికి తెలిసింది. ఎందుకంటే అప్పుడు ఆమెను నాసా వ్యోమగామిగా ఎంపిక చేసింది. నిజానికి కల్పనా చావ్లా నాసాకు దరఖాస్తు చేసే నాటికి ఆమెతో పాటు దాదాపు రెండు వేల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అంతమందిని పరిశీలించి కేవలం ఇరవై మూడు మందినే నాసా ఎంపిక చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మిగతా ఇరవై రెండు మందితో కలిసి నాసాకి చెందిన వ్యోమగామి శిక్షణ కార్యక్రమాన్ని ఈమె పూర్తి చేసుకున్నారు. టెక్సాస్లోని హ్యూస్టన్లో గల జాన్సన్ స్పేస్ సెంటర్లో తన శిక్షణ చాలా ఆనందంగా గడిచిందంటారామె. అక్కడి శిక్షణ గురించి వ్యాఖ్యానిస్తూ, శిక్షణ చాలా ఉత్కంఠభరితంగా ఉండేది, తమాషాగాను కూడా ఉండేదిలేండి అనేవారు. తర్వాత విమాన శోధికురాలుగా వివిధ రకాల విమానాలు నడిపేందుకు అర్హత సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కల్పనా చావ్లా అంతరిక్షయానం చేసిన మొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. అప్పుడు ఈమె మూడు వందల డెబ్బై ఆరు గంటల పాటు అంతరిక్షంలోనే గడిపారు. భూమి చుట్టూ రెండు వందల యాభై రెండు సార్లు పరిభ్రమించి ఆరు పాయింట్ ఐదు మిలియన్ల మైళ్ళు అంతరిక్షయానం చేశారు. నాసా వ్యోమగామిగా కల్పనను ఎంపిక చేసేటప్పుడు ఒక తమాషా సంఘటన కూడా జరిగింది. అదేమిటంటే ఈమెకు వైద్య పరీక్షలు చేశారు. ఒక వైద్యుడు ఈమె ఎక్స్రే పరిశీలిస్తూ నువ్వు శాకాహారివా అంటూ ప్రశ్నించారు. అవును, నేనెప్పుడూ మాంసం ముట్టలేదు అని కల్పన జవాబిచ్చారు. అది ఎక్స్రే చూడగానే తెలిసిందిలే, ఎందుకంటే లోపలంతా చాలా స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంది అంటూ ఆయన పెద్దగా నవ్వేశారు.
కల్పన కూడా ఆయనతో గొంతు కలిపారు. రెండు వేల మూడు జనవరి పదహారున రెండోసారి అంతరిక్షంలోకి వెళ్లే ముందు కల్పనా చావ్లా విలేకరులతో మాట్లాడారు. భారతదేశంలో మొట్టమొదటి విమానాన్ని నడిపిన జేఆర్డీ టాటాయే నాకు స్ఫూర్తి, అందుకనే ఏరోనాటిక్స్ ఇంజనీరింగ్ను నేను కెరీర్గా తీసుకున్నా అని చెప్పారు. భారత మహిళలకు మీరిచ్చే సందేశం ఏమిటని అడిగితే, ఏదో ఒకటి చేయండి, కానీ దాన్ని మీరు మనస్ఫూర్తిగా చేయాలనుకోవాలి. ఎందుకంటే ఏదైనా పనిని కేవలం ఒక లక్ష్యం కోసం చేయటం కాక దానిలో లీనమై అనుభవించాలి అనేవారు. అలా అనుభవించలేని వారు తమకు తాము వంచించుకున్నట్లే అని చెప్పేవారు. ఈమె పరిశోధన రంగంలో ఎలా రాణించారో చూద్దాం. డాక్టర్ కల్పన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాసా అమెస్ రీసెర్చ్ సెంటర్లో చేరారు. విమానయానానికి సంబంధించిన అనేక అంశాలపై పరిశోధనలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో కాలిఫోర్నియాలోని లాస్ ఆల్టోన్లో గల ఓవర్సెట్ మెథడ్స్ ఇన్కార్పొరేటెడ్లో రీసెర్చ్ సైంటిస్ట్గా చేరారు. అక్కడ శాస్త్రవేత్తలతో కలిసి అంతరిక్షంలో శరీర కదలికలు సమస్యలపై అనేక పరిశోధనలు చేశారు. ఏరోడైనమిక్స్ ఆప్టిమైజేషన్కు సంబంధించిన అనేక టెక్నిక్స్ను అభివృద్ధి పరిచారు. ప్రపంచవ్యాప్తంగా అనేక సెమినార్లలో పరిశోధనా పత్రాలను సమర్పించారు. అయితే ఆమె వ్యోమగామిగా ఎలా సక్సెస్ అయ్యారనేది చూద్దాం. వ్యోమగామిగా ఎంపికైన తర్వాత శిక్షణలో భాగంగా ఆమె ఎంత కష్టమైన పనినైనా దీక్షతో చేశారు. వ్యోమగాములందరూ కొండ ఎక్కుతున్నారు. వెంట తెచ్చుకున్న బరువు మోయలేక ఒక్కొక్కరు వాటిని వదిలివేస్తూ ఉంటే ఆ వెనుకే వస్తున్న కల్పన వాటిని మోసుకొచ్చేవారట. సహచర వ్యోమగాములు వారించిన తర్వాతే వాటిని వదిలివేసేవారట. శారీరక శ్రమ విషయంలో పురుషుల కంటే తాను తక్కువ కాదని నిరూపించుకునేవారంట. కల్పన ఒక శక్తిగా ఎదిగారు. కనుకే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాసాలోని రీసెర్చ్ సెంటర్లో సైంటిస్ట్గా చేరిన కల్పన ఐదేళ్లకే ఎన్నో పరిశోధనలు చేసి కాలిఫోర్నియా ఓవర్సెట్ మెథడ్స్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాసా వ్యోమగామి అభ్యర్థిగా ప్రకటించింది. పదిహేను మంది వ్యోమగాములు కలిసి కల్పన అంతరిక్షంలోకి వెళ్లేందుకు మూడేళ్ల పాటు శిక్షణ తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎస్టీఎస్ ఎనభై ఏడులో అంతరిక్షం పైకి వెళ్లారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పంతొమ్మిదిన మిషన్ స్పెషలిస్ట్గా ఆరుగురు సభ్యులు గల చోదక సిబ్బందిలో ఒకరిగా నాలుగవ యుఎస్ మైక్రోగ్రావిటీ పేలోడ్ ఫ్లైట్లో కొలంబియా ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్ మీద అంతరిక్షయానం చేసి సూర్యుడి వెలుపలి వాతావరణాన్ని అధ్యయనం చేశారు. రెండోసారి అంతరిక్షయానాన్ని చేసే అవకాశం కూడా ఆమెకు లభించింది. రెండు వేల మూడు జనవరి పదహారున S T S one nought seven Columbia space షటిల్లో పదహారు రోజుల అంతరిక్ష పరిశోధనకు అంతరిక్షంలోకి వెళ్ళడానికి నిర్ణయం జరిగింది. అయితే ఈవిడ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాసా వ్యోమగామి కార్పస్లో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటిసారిగా అంతరిక్షయానం కోసం ఎన్నికయ్యారు. దాన్ని ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్ అని, కొలంబియా వ్యోమనౌక అని అంటారు. ఆమె మొదటి అంతరిక్ష ప్రయాణం nineteen ninety seven November nineteen Columbia వ్యోమనౌక ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్లో ఆరు వ్యోమగాముల సభ్యులతో మొదలైంది. చావ్లా భారతదేశంలో పుట్టి అంతరిక్షంలోకి వెళ్లిన తొలి మహిళ. భారతదేశ సంతతిలో అంతరిక్షయానం చేసిన రెండో వ్యక్తి. ఈమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సోవియట్ స్పేస్ క్రాఫ్ట్లో అంతరిక్షయానం చేసిన వ్యోమగామి రాకేష్ శర్మను అనుసరించారు. కల్పనా చావ్లా భూగ్రహం చుట్టూ రెండు వందల యాభై రెండు సార్లు మొత్తం పది పాయింట్ నాలుగు మిలియన్ల మైళ్ళ దూరాన్ని మూడు వందల అరవై రెండు గంటల కన్నా ఎక్కువసేపు ప్రయాణం చేశారు. ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్ సమయంలో ఈమె తన బాధ్యతను సద్వినియోగం చేస్తూ స్పాటన్ ఉపగ్రహం వదలగా అది పనిచేయకపోవటం వల్ల విన్స్టన్ స్కాట్ తకోడోయి తప్పని స్థితిలో అంతరిక్షంలో ఉపగ్రహాన్ని పట్టుకోవటానికి నడిచారు. నాసా విచారణ తర్వాత తప్పులు సాఫ్ట్వేర్లో, విమాన సభ్యులకి నిర్వహించిన పద్ధతిలో ఇంకా భూమి నుండి అదుపు చేయటంలోనే ఉన్నాయని చావ్లా తప్పేమీ లేదని తేల్చి చెప్పింది. ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్ ముగింపు పనులు పూర్తి అయిన తర్వాత వ్యోమగాముల కార్యాలయంలో చావ్లాను సాంకేతిక స్థానంలో నియమించారు. ఇక్కడ ఈమె పనిని గుర్తించి సహోద్యోగులు ప్రత్యేకమైన బహుమతిని ఇచ్చారు. టూ థౌజండ్లో ఎస్టీఎస్ వన్ నాట్ సెవెన్ ఈమెను రెండవసారి అంతరిక్షయానం చేయటానికి మిగిలిన సభ్యులతో పాటు ఎన్నుకున్నారు. ఈ క్షిపణి నిర్ణీత కాలం నిశ్చయించడంలో విభేదాలు, సాంకేతిక సమస్యలు ఎలాంటివంటే రెండు వేల రెండులో గుర్తించిన నౌకా ఇంజన్లో బీటలు వంటి వాటి వల్ల పలుమార్లు ఆలస్యం జరిగింది. రెండు వేల మూడు జనవరి పదహారు చివరిగా చావ్లా తిరిగి కొలంబియా విధివంచితమైన ఎస్టీఎస్ వన్ నాట్ సెవెన్ క్షిపణిలో చేరారు. చావ్లా బాధ్యతల్లో స్పెసాప్, భల్లే భల్లే, ఫ్రీ స్టార్ మైక్రోగ్రావిటీ ప్రయోగాలు ఉన్నాయి. వీటి కోసం భూమి ఇంకా అంతరిక్ష విజ్ఞానం, నూతన సాంకేతిక అభివృద్ధి, వ్యోమగాముల ఆరోగ్యం ఇంకా వారి జాగ్రత్త మీద సభ్యులు ఎనభై ప్రయోగాలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భర్తతో కలిసి చావ్లా తన కుటుంబ సభ్యులతో సెలవులు గడపడానికి చివరిసారిగా భారతదేశం వచ్చారు. వివిధ కారణాల వల్ల చావ్లా వ్యోమగామి అయిన తర్వాత భారతదేశం రమ్మని ఆహ్వానించినప్పటికీ ఆమె దానిని అనుసరించలేకపోయారు. అయితే చావ్లా మరణించిన తరువాత ఆమెకు దక్కిన గౌరవాలు Congressional Space Medal of Honor, NASA Space Flight Medal, NASA Vishisht Seva Medal, Defence Vishisht Seva Medal అనే గౌరవాలు ఆమె దక్కించుకున్నారు. కల్పనా చావ్లా స్మృతి చిహ్న విద్యార్థి వేతనం ఎల్ పసోలో ఉన్న టెక్సాస్ విశ్వవిద్యాలయంలోని భారతదేశ విద్యార్థుల సంఘం ప్రతిభావంతులై పట్టాపుచ్చుకున్న విద్యార్థులకు విద్యార్థి వేతనం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. కొలంబియా సభ్యులు ఏడుగురులో గ్రహశకలం five one eight two six Kalpana చావ్లాగా ఉదహరించారు. రెండు వేల మూడు ఫిబ్రవరి ఐదున భారతదేశ ప్రధానమంత్రి వాతావరణ క్రమం తెలిపే గ్రహాలు మెట్సాట్కు కల్పన అని పేరు మార్చిపెట్టారు. మెట్సాట్ క్రమంలోని మొదటి గ్రహాన్ని భారతదేశం రెండు వేల రెండు సెప్టెంబర్ పన్నెండులో ఆరంభించింది. ఇది ఇప్పుడు కల్పన వన్గా పిలువబడుతోంది. న్యూయార్క్ సిటీలోని క్వీన్స్ ప్రాంతంలో డెబ్బై నాలుగు జాక్సన్ హైట్స్ వీధిని ఇప్పుడు ఆమె గౌరవార్థం డెబ్బై నాలుగవ కల్పనా చావ్లా వీధి మార్గం అని పేరు పెట్టారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో అర్లింగ్టన్లో ఉన్న టెక్సాస్ విశ్వవిద్యాలయం చావ్లా గౌరవార్థం ఆమె పేరు మీద రెండు వేల నాలుగులో కల్పనా చావ్లా హాల్ వసతి గృహాన్ని ఆరంభించారు. కల్పనా చావ్లా పురస్కారాన్ని తమిళనాడు ప్రభుత్వం ప్రతి ఏటా ఆగస్టు పదిహేనున వివిధ రంగాల్లో మహిళా శక్తిమంతులకు అందిస్తోంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో కల్పనా చావ్లా పురస్కారంను యువ మహిళా శాస్త్రవేత్తల కోసం కర్ణాటక ప్రభుత్వం ఆరంభించింది. చావ్లా పోయిన తర్వాత పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్లోని ఆడపిల్లల వసతి గృహానికి కల్పనా చావ్లా అని పేరు పెట్టారు. దీంతో పాటు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉత్తమ విద్యార్థికి ఇరవై ఐదు వేల రూపాయలు, ఒక పతకము, ఒక యోగ్యతా పత్రము ఇవ్వటం ఆరంభించారు. నాసా ఒక సూపర్ కంప్యూటర్ని కల్పనాకి అంకితమిచ్చింది. Florida Institute of Technology Columbia Village సూట్లో ఉన్న విద్యార్థుల అపార్ట్మెంట్ ఆవరణలో హాళ్లకి ఒక్కొక్క వ్యోమగామి పేరు ఒక్కొక్క దానికి పెట్టారు. చావ్లా పేరు కూడా దీనిలో ఉంది. నాసా మార్స్ ఎక్స్ప్లోరేషన్ రోవర్ సంస్థ కొలంబియా కొండల్లోని ఏడు శిఖరాలకు కొలంబియా వ్యోమనౌక దుర్ఘటనలో పోయిన ఏడుగురు వ్యోమగాముల పేర్లు పెట్టారు. కల్పనా చావ్లా పేరు మీద కూడా ఒక కొండను చావ్లా కొండ అని పిలుస్తారు. కొలంబియా దుర్ఘటన జ్ఞాపకార్థం బేన్ మీద ఉన్న మమకారంతో డీప్ పర్పుల్ బ్యాండ్ నుండి స్టీవ్ మోస్ కాంటాక్ట్ లెస్ అనే పాటను సృష్టించారు. వననెస్ అనే ఆల్బంలో ఉంది ఈ పాట.
ఆమె సోదరుడు సంజయ్ చావ్లా నా సోదరి నా దృష్టిలో చనిపోలేదు, ఆమె మరణానికి అతీతమైనది. ఇదే కదా నక్షత్రం అంటే. ఆమె ఆకాశంలో ఒక నక్షత్రం, శాశ్వతమైన నక్షత్రం. ఆమె ఎప్పటికీ ఆకాశంలోనే ఉంటారు. ఆమె అక్కడికి చెందినది అంటుండేవారు.
అని అంటుండేవారు.
హర్యానా ప్రభుత్వం కురుక్షేత్రలో ఉన్న జ్యోతిసర్లో ఒక నక్షత్రాలను ఏర్పాటు చేసింది. దానికి కల్పనా చావ్లా నక్షత్రాలుగా పేరు పెట్టారు. Indian Institute of Technology Kharagpur వారు ఆమె గౌరవార్థం కల్పనా చావ్లా స్పేస్ టెక్నాలజీ సెల్ను ఆరంభించారు. Maryland naval air station Patuxent రివర్లో ఉన్న మిలిటరీ ఇళ్లను అభివృద్ధి చేసేవారు. ఈ ప్రాంతానికి కొలంబియో కాలనీ అని పేరు పెట్టారు. దీనిలో ఒక వీధి చావ్లా మార్గం అని ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.